కవరేజ్కి వెళ్ళిన ఏబిఎన్ ఫోటోగ్రాఫర్పై వైసీపీ మూకలు అన్యాయంగా దాడులు చేశారు. ఏంటంటే అక్కడ లోపాలని ఎత్తి చూపేందుకు వెళ్ళిన ఫోటోగ్రాఫర్పై, ఆ వీడియోను చిత్రీకరిస్తున్న ఫోటోగ్రాఫర్పై అన్యాయంగా దాడులు చేయడం దుర్మార్గం. ఏ ప్రభుత్వం అయినా ఈరోజు వైసీపీ ఉండొచ్చు, రేపు టీడీపీ అధికారంలో రావచ్చు, కానీ ఎవరు వచ్చినా సరే ఈరోజు ప్రజా సమస్యలను వెలికి తీసేందుకు, ప్రజా సమస్యలపై అన్ని వర్గాల సమస్యల పరిష్కారానికి పనిచేస్తున్న మీడియాపై ఇలా ఈ విధంగా దాడులు చేయడం దుర్మార్గం. ఈ దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరుతున్నాం.
ముఖ్యంగా ఈనాటి నిరసన కార్యక్రమానికి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి పూనుకున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ వైసీపీ నాయకుల మీద అమానుషంగా ఒక విలేకరి కృష్ణ గారు, ఏబిఎన్ కృష్ణ గారు, ఆంధ్రజ్యోతి వారు రాప్తాడు వైసీపీ సభకి ఉన్నటువంటి సభని చిత్రీకరిస్తుంటే అమానుషంగా, నిర్దాక్షిణ్యంగా ఒక చాటి మనిషి మీద, ఒక పగోడ మీద కూడా ఎవడో ప్రవర్తించిన విధంగా ఏ విధంగా అయితే ఈ వైసీపీ నాయకులు దాడి చేశారో ప్రతి ఒక్క మనిషి జన్మెత్తినోడు పార్టీలకు అతీతంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. అన్నిటికన్నా ఘోరమైన విషయం ఏమిటంటే, ఇంత జరిగిన నిస్సిగ్గుగా ఈ దేశ ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బతికుందా లేదా అని కూడా అనుమానం వస్తుంది. ప్రభుత్వ వైఫల్యాల మీద సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే రాత్రి రాత్రి మీరు
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా ఏదైతే రాప్తాడులో జరిగినటువంటి సిద్ధం అనే కార్యక్రమానికి కవరేజ్ చేసేదానికి వెళ్ళినటువంటి ఏబిఎన్ మీడియా మిత్రులకి, మీడియా మిత్రులపై దాడి చాలా దుర్మార్గమైన పరిస్థితి. మరి మీడియా అంటే ఎవరు? ఇటు ప్రభుత్వానికి ప్రజలకి వారసులు. మరి ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియాలంటే మీడియా ఉంటేనే తెలుస్తుంది.